హాయ్ ఆల్. జీవన మేనేజర్ ఎదురుగా పెన్ డ్రైవ్ని తీసి, ఇదిగో ఇందులో కేసుకి సంబంధించిన అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయని చెప్పి ఆనందికి ఇస్తూ ఉంటుంది. ఇక ఆనంది పెన్ డ్రైవ్ని చూస్తూ ఆనందపడుతూ, thank you Jeevana. Manager మీరు వెళ్ళండి అని చెప్పి అంటుంటే సరే అని చెప్పి ఇక మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. పద జీవన, ఈ గుడ్ న్యూస్ ని మనం ఆదిత్య గారి కూడా చెప్దాం అని చెప్పి ఇద్దరు ఆదిత్య గారికి వెళ్తూ ఉంటారు. ఇక ఆనంది జీవన ఇద్దరు ఆదిత్య దగ్గరికి వచ్చి, ఆదిత్య గారు జీవన మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్తుందంట అని అంటుంటే, ఏంటి జీవన అది అని ఆదిత్య అడుగుతూ ఉంటే, బావగారు నేను ఆ కేసు వాదించడం లేదు, ఆనంది ఈ కేసు వాదిస్తుంది అని చెప్పి అంటుంటే ఇక ఆదిత్య ఆనందపడుతూ ఇక లేచి నిలబడి, వెరీ గుడ్ డిసిషన్ జీవన. ఇక ఆనంది పక్కన సీను గంగవ్వ ఇద్దరు పక్క పక్కన నిలబడి ఉంటారు. మేము వచ్చిన పని అయిపోయింది, let's move అని చెప్పి ముగ్గురు అలా వెళ్తుంటే, ఆగు సీను, భార్య కోరిక తీర్చడం భర్త ధర్మం. అలేఖ్య గాజులు కోరుకుంది కదా, నీ బర్త్డే గిఫ్ట్గా నువ్వు అలేఖ్యకి గాజులు కొనివ్వు, నువ్వు తీసుకెళ్ళు అని చెప్పి అంటుంటే ఇక వెంటనే సీను ఆనందపడుతూ అలేఖ్య దగ్గరికి వెళ్ళి, నువ్వు రా చిలకమ్మ అని చెప్పి ఇక బలవంతంగా అలేఖ్యని తీసుకొని వెళ్తుంటే ఇక అది చూసిన గంగవ్వ ఆనంది ఇద్దరు ఆనందపడుతూ ఉంటారు. ఇక గంగవ్వ లాస్ట్ పంచ్ అదిరిందమ్మా అని చెప్పి ఇద్దరు క్లాప్స్ కొట్టుకుంటుంటే ఇక జీవన అది చూసి, కుట్టి నువ్వు నన్ను చావు దెబ్బ కొట్టావే అని చెప్పి ఇక తన చెంప పట్టుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సింహాద్రి పద్మమ్మ సీను ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. పద్మమ్మ సింహాద్రితో, ఇప్పటికే ఇజ్జత్ పోయింది, మళ్ళీ కోర్టు కేసులు అని చెప్పి బిడ్డ దాంట్లో తలపెట్టడం ఏంటి అని అంటుంటే, గియాలతో తెలుస్తుంది అత్త అని అంటుంటే, అరే అది రాజకీయం రా, ఆ జీవనుంది చూడు, అది ఒక పెద్ద మాయల మరాఠీ అన్నట్టు. మన బిడ్డ బస్తీలో పెరిగి మంచి స్థాయికి వచ్చి ఆ ఇంటి కోడలైందని చెప్పి దాని కడుపు మంట అని చెప్పి అంటుంటే ఇక సింహాద్రి, ఏంది పద్దాలు జర మెల్లగా మాట్లాడు, ఎవరైనా వింటారే అని అంటుంటే, వాళ్ళకు కూడా తెలుసయ్యా ఎవరి బుద్ధులు ఎలాంటివో, ఒక్క పాలి కాదు ఎన్నోసార్లు చూసిన ఆ ఇందమ్మకి జీవనకి మన బిడ్డ మీద ఇషం కకుడు తప్ప వేరే పనే లేదు అని అంటుంటే ఇక సీను, ఇది మాత్రం నిజమత్త, అమ్మాడి కోర్టులో ఓడిపోవడానికి కారణం గాలే అయి ఉంటారు.
మరి వాళ్ళ జోలికి పోవద్దని చెప్తున్నాను కదా అని పద్మమ్మ అంటుంటే, అమ్మాడి తెలివి ముందు వాళ్ళు నిలబడతారా అని అంటుంటే ఇక సిద్ధార్థి, అరే సీనుగా ఈ అన్ని కాదురా, అసలు బిడ్డ ఇవన్నీ ఎందుకు చేస్తుందో సోచాయించురా, తన మీద చెడ్డ పేరు రాకూడదని అని పద్మమ్మ అంటుంటే, కాదే కుటుంబం కోసం ఓడిపోవడం అంటే తనొక్కతే ఓడిపోవడం కాదు, ఆ కుటుంబం కూడా ఓడిపోయినట్టు. ఆనంద్ అంటే ఎవరు? సునంద గారి కోడలు. ఆనంద్ అంటే ఎవరు? ఆదిత్య బాబు గారి భార్య. ఎప్పుడైతే బిడ్డ ఆ ఇంటి కోడలైందో తన బాధ్యత కోడలుగా తనకు ఉంది. అందుకే ఆ కుటుంబం గురించి ఆలోచిస్తుంది. కుటుంబంలో తనకు కూడా బాధ్యత ఉంది. కోడలుగా తన బాధ్యత తను నిర్వర్తిస్తుంది. ఇది మాత్రం నిజం అని సీను మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ విషయం ఎవరికి చెప్పొద్దని చెప్పి అమ్మడి నాతో చెప్పింది, కానీ రేపు హండ్రెడ్ పర్సెంట్ విజయం అమ్మాడి సొంతమే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇక ఉదయం కాగానే ఇక కోర్టులో ఆనంది వాదిస్తూ ఉంటుంది. ఇక జడ్జి ప్రొసీడ్ అని చెప్పి ఆనందితో అంటుంటే, your honour, కింద కేసులో జైలు పడిన కేసు ఈరోజు పైకోర్టులో అపీల్ చేయడానికి కారణం మాది ఏ తప్పు లేదని చెప్పడానికే అని అంటూ ఉంటే ఇక జడ్జి రాసుకుంటూ ఉంటాడు. సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎంతో నమ్మకంగా పనిచేస్తూ న్యాయంగా క్వాలిటీగా అందరికీ సప్లై చేస్తూ వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా నమ్మకాన్ని కాపాడుకుంటూ వస్తున్న మా క్లయింట్ ఆదిత్య గారిని ఏ విధంగా ఎదుర్కోవాలో తెలియక ఈ రామరాజు పన్నిన కుట్ర ఇది. కుట్ర అని చెప్పి ప్రూవ్ చేయడానికి వాళ్ళ మేనేజర్ సాక్ష్యం నా దగ్గర ఉంది your honour. నిజానికి ఆయనే ఈ కోర్టుకి రావాలి. ఆయన ఈ కోర్టుకి వస్తే ఎక్కడ నిజాలు బయటపడతాయో అని చెప్పి తెలివిగా ఆ మేనేజర్ని లేకుండా చేశాడు ఈ రామరాజు అని చెప్పి అంటుంటే ఇక రామరాజు అబద్ధం అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న ఆనంది, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియడానికే మిమ్మల్ని కోర్టుకి పిలిపించాను, అందరికీ తెలియాలి కదా అని అంటుంటే ఇక అది విన్న రామరాజు, ఊరికే సాక్ష్యాలున్నాయని చెప్పడం కాదు, ఉంటే చూపించండి అని అంటూ ఉంటాడు. ఇక ఆనంది, your honour, నా దగ్గర మేనేజర్తో రికార్డ్ చేసిన అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, తీసుకోండి అని చెప్పి ఇస్తూ ఉంటుంది.
ఇక జడ్జ్ పెన్ డ్రైవ్ ల్యాప్టాప్లో పెట్టి ఎవిడెన్స్ అవన్నీ చూస్తూ ఉంటాడు. ఇక మేనేజర్ జరిగిందంతా చెప్తుంటాడు. సునంద కంపెనీ నుంచి పైపులు తీసుకొని ఆ స్టిక్కర్ని తీసేసి వేరే స్టిక్కర్ పెట్టి అమ్మేసింది. ఈ విషయం తెలిస్తే నా ప్రాణాలు పోతాయి మేడం అని చెప్పి ఆ వీడియోలో ఉండడం అదంతా జడ్జ్ చూస్తూ ఉంటాడు. ఇక మేనేజర్ అందులో సంతకం పెట్టడం అది కూడా చూసి, అవి మేనేజర్ సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ జడ్జి గారు, పోయినసారి కేసులో అవి లేకపోవడం వల్లే మా కంపెనీకి యాభై లక్షల జుర్మానా పడింది, అదిగోండి అదే సంతకం ఎవిడెన్స్ అని చెప్పి చెప్తుంటే ఇక జడ్జ్ అదంతా చూస్తుంటాడు. ఇక జడ్జ్ సాక్ష్యాలన్నీ పరిశీలించడమైనది, ఇక్కడ సాక్ష్యాధారాలు అన్నీ క్లియర్గా ఉన్నాయి. మీ మేనేజర్ తప్పు చేశానని చెప్పి ఒప్పుకున్నాడు, మరి మీరెందుకు తప్పుని ఒప్పుకోవడం లేదు, మీరు కోర్టుని ఎందుకు మోసం చేస్తున్నారు అని జడ్జ్ రామరాజుని అడుగుతుంటే ఇక రామరాజు ఏం మాట్లాడకుండా అలానే షాకే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది సునంద ఫ్యాక్టరీని డీపెన్ చేయడానికే వీళ్ళు ఇదంతా చేస్తున్నారు ఆనర్ అని చెప్పి ఇక ఆనంది అంటూ ఉంటుంది. అది విన్న జడ్జి వెంటనే రాసుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది రామరాజు దగ్గరికి వెళ్ళి, చూడండి ఇప్పటికైనా మీరు తప్పు ఒప్పుకోండి, లేదంటే నేను ఇంకా సాక్ష్యాలు సాక్ష్యాధారాలు సాక్షులను ప్రవేశి ప్రవేశపెట్టి వాళ్ళతో సాక్ష్యాలు చెప్పించి మీకు మరింతగా శిక్ష పడేలా చేయగలను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక రామరాజు అలానే చూస్తూ ఉంటాడు. నన్ను అంత దూరం పోనివ్వకండి, ఇప్పుడే ఒప్పుకుంటే మీకే మంచిది అని చెప్పి ఇక ఆనంది అంటూ ఉంటే ఇక రామరాజు ఆలోచించి, జడ్జి గారు క్షమించండి, తప్పంతా నాదే, ఆ ఆదిత్య గారి మీద కోపంతో ఇదంతా చేశాను, రాంగ్ ఎలిగేషన్ చేశాను అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆనంది ఆనందపడుతూ, విన్నారుగా your honour గారు, రామరాజు గారు నేరం ఒప్పుకున్నారు, ఇప్పుడు జరిగిన దానికి మీరు ఎలాంటి శిక్ష వేయాలంటే ఇలాంటి పని చేయడానికి ఎవరైనా సరే భయపడాలి, అలాంటి తీర్పు మీరు ఇవ్వాలి. ఇన్ని రోజులు ఇరవై రోజులుగా ఎంత నరకం అనుభవించామో మాకు మాత్రమే తెలుసు. కంపెనీ జనాల్లో నమ్మకాన్ని కోల్పోయింది, ఫైనాన్షియల్ గాను నష్టం కలిగింది. అందుకే ఇవన్నీ పరిగణించి మీరు ఒక తీర్పు ఇవ్వాలని కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour అని చెప్పి ఇక ఆనంది చెప్తుంటే ఇక జడ్జ్ ఇదంతా విని, రామరాజు అనే ఈ వ్యక్తి ఒక దురుద్దేశంతోనే సునంద కంపెనీ మీద ఫాల్ ఇరిగేషన్ వేశాడని కోర్టు నమ్ముతుంది. సునంద కంపెనీ ఇది వరకు వేసిన యాభై లక్షల జుర్మానా రద్దు చేయడం జరిగింది. సునంద company reputation కంపెనీకి ప్రజలకున్న నమ్మకాన్ని రామరాజు ఆల్ ఎలిగేషన్ వేసి పోగొట్టాడు కనుక నష్టపరిహారంగా రామరాజు కంపెనీ సునంద కంపెనీకి నష్టపరిహారంగా రెండు కోట్లు ఇవ్వాలని ఈ కోర్టు నిర్ణయించింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అది విన్న రామరాజు ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. ఇక సీను లేచి నిలబడి ఆనందపడుతూ ముడుగల స్వామి అమ్మాడి సాధించింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు హ్యాపీగా అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆనంది ఇంట్లోకి రాగానే శశికాంత్, చైతన్య, ఆదిత్య ముగ్గురు క్లాప్స్ కొడుతూ welcome చెప్తూ ఉంటారు. శశికాంత్ ఆనందితో అమ్మ ఆనంది ఇలా రా అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మ ఆనంది కంగ్రాచులేషన్స్ అని చెప్పి శశికాంత్ చెప్తుంటే thank you మామయ్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. నువ్వు గెలుస్తావని నాకు తెలుసు వదిన, కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మనం ఇది వరకు కేసు ఓడిపోయాం అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడైతే మనం ఓడిపోయామో అక్కడే ఆనంది గెలిచేలా చేసింది. రే ఆదిత్య, ఇది మామూలు గెలుపు కాదురా, మనం నష్టపరిహారంగా యాభై లక్షలు కట్టకపోగా వాళ్ళే మనకి రెండు కోట్లు పరిహారంగా ఇస్తున్నారు. మరోసారి ఎవరైనా మన కంపెనీ మీద రాంగ్ ఎలిగేషన్ వేయాలంటే వంద సార్లు ఆలోచిస్తారు అని ఆదిత్య అంటుంటే ఈరోజు ఆనంది క్రియేట్ చేసింది భయాన్ని కాదు ఒక నమ్మకాన్ని అని చెప్పి శశికాంత్ చెప్తూ ఉంటాడు. Sunanda group of industry company పైపులు బయటికి వెళ్తే కస్టమర్కి ఒక నమ్మకాన్ని కలిగించింది. మరోసారి తన ప్రతిభ తన ప్రతిభ ఏంటో నిరూపించుకుంది అని చెప్పి చెప్తుంటే ఇక చైతన్య ఏం మా నువ్వేం మాట్లాడడం లేదేంటి అని చెప్పి సునందతో అంటూ ఉంటే ఈ గెలుపు నేను ఊహించలేదు, ఎనీవే తన ఎబిలిటీని మళ్ళీ తను ప్రూవ్ చేసుకుంది, కంగ్రాచులేషన్ ఆనంది అని చెప్పడంతో ఇక ఆనంది ఆనందపడుతూ సునంద కాళ్ళకి నమస్కారం పెట్టుకుంటూ ఉంటుంది. లే ఆనంది అని అంటూ ఉంటుంది. ఇక సునంద జీవన వైపు చూస్తూ ఏం జీవన నీ పరిస్థితి ఏంటి అని అంటుంటే ఇక జీవన అందరినీ చూస్తూ ఇప్పుడు నా జుట్టు ఆనంద చేతిలో ఉంది, నేనేం మాట్లాడతాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అడిగేది నిన్నే జీవన అని సునంద అంటుంటే ఏముంటుంది అత్తయ్య గారు, ఆనంది సాధించిన దానికి నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి చెప్తుంటే ఇక అది విన్న శశికాంత్ ఏం జీవన నువ్వు ఈ కేసు వాదిస్తా అన్నావు, మామయ్య గారు నేను ఫస్ట్ క్లాస్ కదా, కానీ ఆనంది స్టేట్కే ఫస్ట్, అందుకే ఆనంది ఈ కేసు వాదించింది. ఏం జీవన నీకు ఇప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలా అని అంటుంటే భలేవారత్తయ్య గారు, పెద్ద కోడలు పెద్ద కోడలే, చిన్న కోడలు చిన్న కోడలే అని అంటుంటే ఇక శశికాంత్ నవ్వుతూ ఏమన్నావమ్మా సింహం వేట చరిత అని చెప్పి ఏదో అన్నావు కదా అని అంటుంటే ఇక జీవన మీరు ఇవన్నీ బాగానే గుర్తుపెట్టుకుంటారు మామయ్య గారు అని అంటుంటే ఇక చైతన్య నాకు కూడా గుర్తున్నాయి, మరి పుస్తకంలో రాసుకోవాల్సింది అని జీవన అంటుంటే రాసుకున్నవి కూడా ఉన్నాయిలే, మరి ఆ రోజు ఇంకా చెప్పావు కదా అని ఆనంది అంటుంటే అవన్నీ మర్చిపోండి బావగారు, అవన్నీ వస్తూనే ఉంటాయి, ప్లానింగ్ లో ఎన్నో అనుకుంటా కానీ ఒకటే డెసిషన్ తీసుకుంటాం కదా, నువ్వు బాగా రియలైజ్ అయ్యావు జీవన అని శశికాంత్ అంటుంటే సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది కదా, అలా ఉండాల్సిందే. సరే నాకు ఈ హ్యాపీ మూమెంట్లో కోడల చేత కేక్ కటింగ్ చేయాలనిపిస్తుంది, ఆ ఏర్పాట్లు కూడా నేను చేశాను మామయ్య గారు అని చెప్పి ఇక జీవన డ్రైవర్తో కేక్ తెప్పిస్తూ ఉంటుంది. ఇక ఆనంది కేక్ కట్ చేస్తుంటే ఏంటి జీవన ఉన్నట్టుండి నీలో ఇంత మార్పు అని శశికాంత్ అంటుంటే మారితే మారానంటారు, మారకపోతే ఎందుకు మారలేదు అంటారు, ఈ సొసైటీ మంచి వాళ్ళని గుర్తించడం లేదు మామయ్య గారు అని అంటుంటే ఈ సబ్జెక్ట్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే కేక్ కటింగ్ చేద్దాం అని చైతన్య అంటుంటే ఇక జీవన అలానే చూస్తూ ఉంటుంది. ఇక శశికాంత్ అమ్మ ఆనంది, ఈరోజు గెలుపు ఒక నిజాయితీకి దక్కిన గెలుపు, ఇది మనందరి గెలుపు మామయ్య గారు, నేను ఇది మన ఫ్యామిలీ కోసమే చేశాను కాబట్టి ఇది మన అందరం కలిసి కేక్ కట్ చేద్దాం అని చెప్పి అంటూ ఇక అందరు చేయి పట్టుకొని కేక్ కట్ చేస్తూ ఉంటారు. ఇక ఆనంది సునందకి తినిపిస్తూ ఉంటే ఇక సునంద ముందు నువ్వు తినాలని చెప్పి ఆనందికి తినిపిస్తూ ఉంటుంది. ఇక సునంద జీవన రేపటి నుంచి మన కంపెనీకి లీగల్ అడ్వైజర్ ఆనంది అని చెప్పి అనగానే ఇక ఆనంది అత్తయ్య గారు ఈ కంపెనీకి లీగల్ అడ్వైజర్గా జీవనే ఉండాలని కంటిన్యూ అవ్వాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి అనగానే ఇక జీవన షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. వదిన your right person our company అని చెప్పి అంటుంటే జీవన కూడా రైట్ పర్సనే చైతన్య, ఇదేం గేమ్ కాదు, ఒకసారి తను ఒకసారి నేను అని చెప్పి అనుకోవడానికి, తన అబిలిటీని తాను ప్రూవ్ చేయడానికి తనకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పి చెప్తుంటే ఇక జీవన మనసులో ఇదేంటి వచ్చిన అవకాశాన్ని వదులుకొని నాకు సపోర్ట్ చేస్తుందేంటి అని జీవన మనసులో అనుకుంటూ ఉంటుంది.
సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి జీవని లీగల్ అడ్వైజర్గా ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అత్తయ్య గారు, నా కోరికని మన్నించండి అని చెప్పి అంటుంటే, ఆనంది, నువ్వు ఇంత చెప్తున్నావు కాబట్టి తనకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. తన అబిలిటీ తను ప్రూవ్ చేసుకోవడానికి తన లీగల్ అడ్వైజర్గా ఈ కంపెనీకి ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. Thanks అత్తయ్య గారు, జీవన అనే కంపెనీని ఇంకా ముందుకు తీసుకెళ్తావని నమ్మకంతో నేను ఈ బాధ్యతని నీకు అప్పచెప్తున్నాను. ఆల్ the best అని చెప్పి అంటుంటే, thank you for your suggestion అని చెప్పి ఇక జీవన అంటూ ఉంటుంది. ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక జీవన ఆనంది దగ్గరికి వచ్చి, thank you Anandi, కానీ ఇందులో నాకు అర్థం కాని విషయం ఏంటంటే లీగల్ అడ్వైజర్ పోస్ట్ని నాకే ఇచ్చావు కదా, మరి నువ్వెందుకు నా దగ్గర అన్ని ఎవిడెన్స్ తీసుకొని నేను వాద నేను వాదించాల్సిన కేసుని నువ్వు వాదించావు అని అడుగుతుంటే, నీకు ఒక కథ చెప్తాను విను. పూర్వం ఒక రాజ్యంలో రాజుగారి ధనాగారంలో ఒక దొంగ వారం వారం దొంగతనం చేసేవాడు. అలా ప్రతి వారం దొంగతనం చేస్తూ ఉండేవాడు. రాజుగారు, సైన్యం, మంత్రి గారు అందరూ తనని పట్టుకోవాలని చూశారు. కానీ ఆ దొంగ దొరకలేదు. ప్రతి వారం దొంగతనం చేస్తూ ఎత్తైన గోడ, యాభై అడుగుల గోడ మెల్లిమెల్లిగా ఎక్కుతూ తన దొంగతనాన్ని తీసుకొని మెల్లిగా వెళ్ళేవాడు. అలా ఎవరు దొరకడు అనుకుని దొంగ ఒకసారి ఎట్టకేలకి దొరికాడు. అందరూ ఆ దొంగని రాజుగారు చంపేస్తారని చెప్పి అనుకున్నారు. మరి రాజుగారు ఏం చేశారు అని జీవన అడుగుతుంటే, రాజుగారు దొంగని చంపలేదు. ఆ దొంగకి ఖజానా నగలకి అధికారిని చేశాడు. అంటే దొంగ చేతికి తాళం ఇచ్చాడనమాట. అంటే ఇప్పుడు నన్ను దొంగ అంటున్నావా? అవును, నువ్వు దొంగవే. దొంగ కాబట్టే నా దగ్గర ఉండాల్సిన ఎవిడెన్స్ అన్ని తీసుకొని నాకే తెలియకుండా నువ్వు కొట్టేశావు. ఇకనైనా నువ్వు మారు, బాధ్యతగా ఉండడం నేర్చుకో. లేదంటే నీ జాతకాన్ని మొత్తం అత్తయ్య గారు ముందు నేను బట్టబయలు చేస్తాను. నువ్వు కాన్ఫిడెంట్గా మాట్లాడినప్పుడే నాకు నీ మీద అనుమానం వచ్చింది. అందుకే సీనుతో చెప్పి అవ్వ దగ్గర విందు భోజనం అని చెప్పి నేను అవ్వని ఆఫీస్కి పంపాను. ఆ తర్వాత నేను ఆఫీస్కి వచ్చాను. అంటే సీను బర్త్డే లేకపోతే నువ్వు ఆఫీస్కి వచ్చేదానివి కాదా? అమ్మ జీవన, సీను బర్త్డే నేను వేసిన వెర, అసలు సీను బర్త్డే కానే కాదు, అది ఒక నాటకం అని చెప్పి అనడంతో ఇక జీవన షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది.
అందాన్ని బర్త్డే దాన్ని పెట్టి నేను సీసీటీవీ ఫుటేజ్ చూసిన గంతే, అప్పుడే మీ సీసీటీవీ ఫుటేజ్ బయటపడింది, మీ భాగవతం మొత్తం బట్టబయలైంది అని చెప్పడంతో ఇక షాక్ జీవన అలానే చూస్తూ ఉంటుంది. ఆయన నా మీద బాగా ప్రతీకారాలు ఎందుకు? ఏమైనా పుచ్చినావంటే అదే లేదు. ఈ పాలు కూడా నిన్ను ఎందుకు వదిలిపెట్టానో తెలుసా? కేవలం జ్యోతమ్మ కోసమే. ఇప్పటికైనా మంచిగా ఉండు, బాధ్యతగా నడుచుకో, వెళ్ళు. ఇంకోసారి ఇలా చేస్తే నేను ఊరుకోను, వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఆనంది బెడ్రూమ్కి నడుచుకుంటూ వస్తుంది. ఇక ఆదిత్య ఆనంది కోసం అన్ని డెకరేషన్ చేస్తాడు. ఇక ఆనంది పూల మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక బెడ్ మీద కంగ్రాచులేషన్ అని చెప్పి పూలతో రాసి ఉండడం చూసి ఇక Aditya, Anandi congratulation my dear Shrimati, really I'm proud of you అని చెప్పి చెప్పి మీరు సాధించిన విజయానికి మీకు ఒక కానుక ఇవ్వాలనుకుంటున్నాను, ఏంటా కానుక అని ఆనంది అంటుంటే ఇక ఆదిత్య ఆనందిని కౌగిలించుకొని ఇదే ఆ కానుక అని చెప్పి అంటుంటే ఇక ఆనంది ఆనందపడుతూ ఉంటుంది.